Hello my dear YouTube family, good morning. ఇవాళ మీకు మిల్ మేకర్ గ్రేవీ నేర్పిస్తాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి, మూడు టమాటీలు. ముందుగా ఒక మిక్సీ జార్లోని గసగసాలు కొద్దిగా, కొద్దిగా జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీలు ఒక మూడు వేసుకొని, కొద్దిగా ఒక నాలుగు ఐదు పలుకులు జీడిపప్పు వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేస్ట్ చేసుకొని ఉల్లిపాయలు మగ్గే వరకు బాగా వేపాలి. నేను చిన్న సాల్ట్ వేసి వేపుతాను, కాకపోతే అది మర్చిపోయాను వీడియో తీసే గడ వల్ల. ఈ పేస్ట్ అయితే ఇలా ఫైన్గా చేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ చూడడానికి. పక్కన అయితే కొద్దిగా బాయిల్ వాటర్ పెట్టుకుని అందులో మిల్ మేకర్స్ అయితే వేసేసి కొద్దిగా బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అందులో ఈ ఫైన్ పేస్ట్ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని అంతా మిక్సీ చేసేసిన తర్వాత అలా కుక్ అవుతూ ఉంటుంది. వాసనే చాలా బాగా వస్తుందండి. ఒక గ్లాస్లో పెరుగు తీసుకొని అది బాగా గిలక్కొట్టి ముక్కలు లేకుండా ఫైన్గా చేసుకున్న తర్వాత వేసేసి, ఒక విషయం, పెరుగు వేసినప్పుడు ఖచ్చితంగా మాత్రం స్టవ్ సిమ్లోనే పెట్టాలి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. బాగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక్క గ్లాస్ వాటర్ వేసుకొని దానిపై నేను అలా కస్తూరి మేతి వేసాను. కస్తూరి మేతి వేసిన తర్వాత కాసేపు అలా మగ్గనిచ్చి ఆయిల్ పైకి తేలిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని ఆ మామూలు తినేయండి. Okay, bye.